ఒకవేళ దేవుడు లేడు అనుకో, దేవుడైన ప్రస్తావనే ఉండదు. దేవుడు ఉన్నాడు కాబట్టి, ఉన్న దేవుడు లేడు అంటారు కాబట్టి నాస్తికులు. మనకంటే ఎక్కువ దేవుని స్మరించే వాళ్ళు ఎవరంటే నాస్తికులు. కాకపోతే స్మరించి స్మరించి నరకానికి వెళ్తారు, మనం ఆయన దగ్గరికి వెళ్తాం. నాస్తికులు కూడా ఒక దేవుడు ఉన్నాడు, ఆయన పేరు డార్విన్. మన దేవుడు ఏం చెప్పాడు అంటే నేల మంటితో నేను మిమ్మల్ని తయారు చేశానని చెప్పాడు, మనం నమ్ముతున్నాం, ఆయన దగ్గరికి వెళ్తాం. వాళ్ళ దేవుడు ఏం చెప్పాడంటే మీరు కోతి నుంచి వచ్చారు, వావ్ అద్భుతం కదా. దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయంలో అనుకుంటాడు. దేవుడు లేడనుకునేవాడు ఎవరంట? బుద్ధిహీనుడు. బాగా డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి ఆ బుద్ధిహీనుడికి ఏమని పేరు పెట్టుకున్నామంటే బైబిల్ బుద్ధిహీనుడు అని పేరు పెట్టింది, దానికి ఏదైనా తగిలించేసుకోవచ్చు. దేవుడు లేడంటే ఫినిష్. బాగా చదివి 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 ఎక్కడికి వస్తారు చెప్పండి? దేవుడు లేడు. ఒక విధంగా అందులో వాళ్ళు అంటున్న దాంట్లో మనం ఆలోచించేది ఏముందంటే, దేవుడు ఎవరన్న దాన్ని ప్రజెంట్ చేయడంలో మనం ఫెయిల్ అవుతున్నాం. దేవుడు ఎవరనే దాన్ని ప్రజెంట్ చేసే దాంట్లో ఫెయిల్ అవుతున్నాం. అందుకని ఈ పేలవమైనటువంటి విషయాన్ని విని విని వాళ్ళు ఆ నిర్ధారణకు వచ్చారేమో అనిపిస్తుంది నాకు. చెప్పే విధానంలో చెబితే ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది.